Kurnool జిల్లా ఆదోనిపట్నంలో ఠాగూర్ సినిమా సీన్ తలపించింది. చనిపోయిన మహిళ మృతదేహానికి ప్రైవేటు హాస్పిటల్ డాక్టర్లు చికిత్స చేశారని బాధితుల ఆరోపణలు. ఆదోనిపట్నంలోని ఆరన్ జ్యోతి నగర్కు చెందిన కదిరికోట దానమ్మ అనే మహిళ గర్భసంచి ఆపరేషన్ కొరకు ఈ నెల పదహారవ తేదీన స్థానిక మధు ప్రైవేటు ఆసుపత్రిలో చేరారు. పదిహేడున ఆపరేషన్ చేయగా శనివారం తెల్లవారుజామున హఠాత్తుగా మరణించింది. ఘటనపై కుటుంబాలు ఆగ్రహం వ్యక్తం చేశారు. డాక్టర్ల నిర్లక్ష్యం కారణంగా సరైన వైద్యం అందించకుండా సుమారు రెండు లక్షల నగదు కట్టించుకొని నాణ్యమైన వైద్యం అందించకపోవడంతో చనిపోయిందని, అయితే చనిపోయిన మహిళ మృతదేహానికి డాక్టర్లు చికిత్స చేశారని కుటుంబ సభ్యులు ఆరోపించారు. చనిపోయిన మహిళ భర్త డానియల్ గత సంవత్సరం మృతి చెందాడు. వారికి నలుగురు పిల్లలు ఉన్నారని, అన్యం పుణ్యం తెలియని పసిపిల్లలు అనాథలయ్యారని బోరున కుటుంబ సభ్యులు రోదనలు ఆకాశాన్నంటాయి. అయితే ఆదోనిపట్నంలో ఉన్న మధు ప్రైవేట్ హాస్పిటల్లో అనుభవం ఉన్న డాక్టర్లు లేరని, పేద ప్రజల ప్రాణాలతో వారు చెలగాటమాడుతున్నారని పట్టణ ప్రజలు ఆరోపిస్తున్నారు. అయితే హాస్పిటల్ ప్రారంభంలోనే చాలా అమాయక ప్రాణాలు పోయాయని, చాలా వరకు బయటకు రాలేదనే విమర్శలు వచ్చి పడుతున్నాయి.
అవుతుంది. సేమ్ ఠాగూర్ సినిమాలో జరుగుతుంది అదే. డబ్బులు పెట్టాలి, పని అవుతుంది. ఓకే, యాక్షన్ తిరుగుతున్నారు. అది ఏం పేషెంట్కి చెప్పరు, ఏం చెప్పరు. వాళ్ళు వీళ్ళు తెలిసింది అదే. పేషెంట్ ఓకే బతుకుతుంది, బతుకుతుంది అంతే. ఆ ఆశ నింపి డబ్బులు తీసుకుంటారు. ఈ హాస్పిటల్ ఎవరు ఇచ్చారు లైసెన్స్ ఫస్ట్ వాని చెప్పుతో కొట్టాలా అంటున్నాడు. అసలు ఎవరైనా కానీ నేను చెప్తే ఇది ఇచ్చేది క్లారిటీ అని చెప్పండి. ఆ సస్తాడా బతాడా డబ్బుల కోసమేనా? ఇదే ఇదే నాకు బతుకు మీదే. అరే పోయేటప్పుడు ఎవడు ఏం తీసుకోపోడు, పోయేటప్పుడు ఎవడు ఒక్క రూపాయలు తీసుకోపోడు. పెళ్ళం బిల్లు పెట్టుకోవాలి అంతే చేతే. ఆ పెళ్ళం బిల్లు కొడుకులు పెట్టాలి అంతే. ఎవడేం రూపాయి తీసుకోపోడు. పోయితే మంచి మాటలు మంచి పేరు పలానా డాక్టర్ అని చెప్పాలా. అది గంగరం సార్ మా చిన్న మాయమ్మ వచ్చని చెప్పా, ఇది ఆపరేషన్ ఉందామని చెప్పి వాళ్ళు చూపిస్తున్నారు సోమతిలాగా. ఇటుకి ఎట్టొచ్చో వచ్చినారు వీడు.